ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి 86వ భాగం. పెద్దలు చాలామంది వచ్చారు. ఇది శివారెడ్డి వంశ ప్రతిష్టకు సంబంధించిన సమస్య. తేడా వస్తే చాలా ప్రాబ్లమ్స్ అరైజ్ అవుతాయి. పిచ్చి పూజారిని పిలిపించటమే బెస్ట్ అని నా అభిప్రాయం. మరి మీ ఉద్దేశం ఏమిటి? పోలీసులతో వచ్చిన ప్రముఖుల్ని అడిగాడు సబ్బిరెడ్డి. తలలు ఊపారు అందరూ. అలాగే చెయ్యండి ఒకేసారి అన్నారు. ఇదిగో సబ్బిరెడ్డి సారు, ఆ పూజారిని గనుక పిలిపిస్తే పెనం మీద నుంచి పొయ్యిలో పడిపోయినట్టవుతుందాయనకి అంటూ తన భయాన్ని సబ్బిరెడ్డి చెవిలో ఊదాడు రమణయ్య పంతులో. అది జరుగుతుంది ఇది జరుగుతుందని భయపడుతూ ఉండటం వల్లే ఆ బాజిరెడ్డి బరితెగించి మాట్లాడుతున్నాడు. భరించటం ఇక అనవసరం అంటూ పిచ్చమ్మి వైపు చూసి, ఏమంటావత్తమ్మా అడిగాడు సబ్బిరెడ్డి. నిజమే సబ్బిరెడ్డి, ఎంతకాలం ఈ చిత్రహింస, పిలిపించండి కంగుమంటున్న కంఠంతో చెప్పింది ఆమె. ఇద్దరు నగర ప్రముఖులు తన వెంట వస్తూ ఉండగా పోలీస్ అధికారి బయటికి వెళ్లిపోయాడు పిచ్చి పూజారి కోసం. బాబీ నిలబడిన ప్రదేశానికి 6 అడుగుల దూరంలో బండి దిగి స్టాండ్ వేశాడు వెట్టి. అన్నయ్య, విరుగుడు పొదెక్కడైనా ఉందేమో చూసొస్తాను అంటూ పరిగెత్తబోయిన బండోడిని కదలకుండా చెయ్యి పట్టుకుని నిలబెట్టేశాడు. పాములన్నయ్య, ఒకటి కాదు రెండు కాదు, అన్యాయమైపోతాం బాబీ మీదున్న కాలనాగుల్ని చూస్తూ భయంగా అన్నాడు బండోడు. మరేం పర్వాలేదు, ఆ తల్లి తను స్వయంగా చూసుకుంటుంది. అబ్బయ్య చెప్పినట్టు చేయి అంటూ వినవచ్చింది ఒక కంఠం. అదిరిపడి వెనక్కి చూసిన బండోడికి కనిపించాడు అతని తండ్రి. అతని పక్కనే రాయుడుపల్లి రవీంద్ర కూడా కనిపించాడు. ట్రాక్టర్లని, టూ వీలర్స్ని, రవీంద్ర వెహికల్ని రోడ్డు మీదే వదిలి గుంపులు గుంపులుగా వస్తున్న రాయుడిపల్లి జనం కూడా కనిపించారు. ఏదో జరగబోతోందని అనిపించింది మీ అక్కమ్మకి. అదే పనిగా పెద్ద పాము సరాసరి వంటింట్లోకి వచ్చి మరీ కనిపించింది. ఉండబట్టలేక ముందుగా మేమొచ్చాం. మన ఊరి ఆడవాళ్లందరూ వెనకాల వస్తున్నారు తన బావమరిదికి చెప్పాడు రవీంద్ర. అదే పనిగా తడిసిపోతున్నాయి పిచ్చి పూజారి కళ్ళు. తల్లి, నా మాటలే నిలబెట్టావు. నీమీద నమ్మకం ఉన్న జనం వచ్చేశారు. నీకు పూర్వ వైభవం వచ్చేసింది. రాతల్లి, నీ ఇంటికి తీసుకుపోతాం అంటూ చేతులు జాచాడు ఇంకోసారి. మళ్లీ బుస్సుమన్నాయి పాములన్నీ. కోరలు కనిపించేటట్టు నోళ్లు తెరిచాయి. ఆ చోటు చూపించండి, మా బాబీ తీసుకువచ్చి దింపుతాడు అన్నాడు వెట్టి.
రహస్యంరా, అది చాలా పెద్ద రహస్యం, పరాయి వారెవరికీ తెలియకూడనిది అన్నాడు పూజారయ్య. తెలిసి తెలియని తనంతో ఎవరైనా గుడ్డిగా పుట్టల మధ్యకు పోతే లేనిపోని ప్రమాదాలు ఎదురుకావచ్చని గతంలో పెట్టబడి ఉంటుందా నియమం. ఇప్పుడు అందరికీ అంతో ఇంతో లౌకిక జ్ఞానం అలవడింది. ఇక మీదట రహస్యాలు అవసరం లేదు, మీరు దారి చూపించండి. నా మాట నిజమో కాదో తెలుస్తుంది అన్నాడు వెట్టి. అయిష్టంగానే కదిలి పుట్టల మధ్యకు బయలుదేరాడు పిచ్చి పూజారి. వెనుకే నడిచాడు బాబీ. బుల్లెట్ని చూసి పక్కలకు పారిపోయిన పాములన్నీ పుట్టల మీదికెక్కి మళ్లీ గౌరవ వందనాలు చేస్తున్నట్టు పడగలు విప్పాయి. భయంగా ఉందన్నయ్యా, వణుకుతున్న కంఠంతో వెట్టికి చెప్పాడు బాబీ. ఓరి పిచ్చోడా, నీ ఒంటిమీదున్న వాటికంటే గొప్పవి కావవి. వాటినే భరిస్తున్న నీకు ఆ ఒక లెక్క అడిగాడతను. నవ్వేశాడు బాబీ. నా బతుకిలా తయారవుతుందని నిన్న పొద్దున్న వరకు నేను అనుకోలేదు. భలేగా ఉందన్నయ్యా, ఇటువంటి అనుభవం 1000 జన్మలెత్తినా ఎవరికీ కలగదు అన్నాడు. ఇప్పటిదాకా నన్ను ఫుట్బాల్ ఆడుకుంది దేవత. బోరు కొట్టింది కాబోలు, నిన్ను పట్టుకుంది. ఇక మీదట నీ బతుకు బొమ్మలాటే నవ్వుతూ అని బాబీ ఒంటిమీది పాములన్నీ తనకేసి బుస్సుమనటంతో ఎగిరి వెనక్కి దూకాడు వెట్టి. పుట్టల మధ్యన ఉన్న మట్టి అరుగు దగ్గరికి పోయి పెద్ద కంఠంతో మంత్రాలు మొదలుపెట్టాడు పిచ్చి పూజారి. అభిషేకం చెయ్యాలి, నీళ్లు కావాలి, పంచామృతాలు కావాలి, ఏవి? అడిగాడు మధ్యలో. అవన్నీ తర్వాత వస్తాయి, ముందు అమ్మవారిని కింద కూర్చోబెట్టండి అన్నాడు వెట్టి. ముందుకు వంగాడు బాబీ. అంతే, అతన్ని చుట్టుకుని ఉన్న పాములన్నీ జరజరా కిందికి జారి మట్టి అరుగు వెనక్కి వెళ్ళిపోయాయి. అరుగు మధ్యలో చిన్న పల్లపు ప్రదేశం ఉంది. తను గుండెలకు ఆనించుకుని తీసుకువచ్చిన శిలను ఆ ప్రదేశంలో నిలబెట్టి నమస్కారం చేసి విరుచుకుపడిపోయాడు బాబీ. చటుక్కున అతన్ని పట్టుకుని పుట్టలకు దూరంగా పరుగు తీశాడు వెట్టి. ఇంతమంది జనం నా ఇంటికి వచ్చి చాలా కాలమైంది. ఇప్పటి వరకు ఎవరికీ సరైన మర్యాదలు జరగటం లేదు ఉన్నట్లుండి కంగుమంటున్న కంఠంతో అన్నాడు శివారెడ్డి. రాజీ అంటూ భార్యను పిలిచాడు. మూడే మూడంగల్లో వచ్చి పక్కన నిలబడింది ఆమె. ఫలహారాలు చేయించు, టీలు కాఫీలు పెట్టించు ఆర్డర్ ఇచ్చాడు. అన్నీ నువ్వు చెప్పినట్టే జరుగుతాయి, నువ్వు స్థిమితంగా కూర్చో తను కూడా యువతలికి వస్తూ చెప్పింది పిచ్చమ్మి. అయిష్టంగానే చేయించుకున్న అలంకరణలన్నింటినీ తీసి అవతల పడేసి తాను ధరించే జీన్స్ ప్యాంట్, టీషర్ట్ వేసుకుంది ప్రణవి. కొంచెం నిదానించు, అవతల చాలామంది పెద్దలున్నారు, బాగోదు అంటున్న ప్రత్యూష మాటలు వినిపించుకోకుండా తను కూడా హాల్లోకి వచ్చేసింది. ప్రణవి, నువ్వు తొందరపడకు, నిదానించు అంటూ ప్రత్యూష ఎంత ఆపినా ఆగకుండా సూటిగా హైమారెడ్డి దగ్గరికి పోయింది.
రాత్రి మా విఠల్బాబు మాకొక ఫోటో చూపించాడు. అది మీ అబ్బాయిదే అనుకుంటున్నాను, అవునా కాదా అని అడిగింది. మొదట కొంచెం షాక్ తిన్నాడు హైమారెడ్డి. వెంటనే తేరుకుని చిరునవ్వుతో తల ఊపి తన జేబులో ఉన్న ఫోన్ని తీసి ఆన్ చేయగానే ప్రత్యక్షమైన ఫోటోని ఆమెకి చూపించాడు. ఆ ఫోన్ని వెంటనే తీసుకున్నది ప్రణవి. శివారెడ్డి దగ్గరికి పోయి ఆ ఫోటోని చూపించింది. విఠల్బాబు తెచ్చిన సంబంధం ఇది, నీ అభిప్రాయమేమిటి? సూటిగా అడిగింది. ముందిప్పుడు మొదలైన గొడవ పూర్తయిన తరువాత అంటూ ఆమెని వారించబోయాడు శివారెడ్డి. పూర్తయిపోయిందన్నా. మంచికైనా చెడుకైనా బాజిరెడ్డి మన ఎస్టేట్లో నుంచి అవతలికి వెళ్ళిపోయినట్టే. ఈ ఆస్తిపాస్తులు నాకనవసరం, నీ ఇష్టమే నాకు ముఖ్యం పట్టుదలగా అన్నది ఆమె. పిచ్చెమ్మి వైపు చూశాడు శివారెడ్డి. నువ్వు ఈ ఇంటి పెద్దవి, నీ చెల్లి బాధ్యత నీదే, నువ్వెలా చెబితే అలాగే తడుముకోకుండా అన్నది ఆమె. తన భార్య వైపు తిరిగాడు శివారెడ్డి. నా ప్రాణం అడ్డువేసైనా ఆ పఠాన్గాడితో పెళ్లి జరగనీయనని మాటిచ్చాను ముక్తసరిగా చెప్పిందామె. ఆ పైన మరెవ్వరి వైపు చూడలేదు శివారెడ్డి. సూటిగా హైమారెడ్డి దగ్గరికి వచ్చి, నా చెల్లెల్ని మీ అబ్బాయికిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను. నా ఆస్తి నాకు దక్కితే మీరు అడిగినంత కట్నం ఇచ్చుకుంటాను. ఆస్తి లేకపోతే కొంచెం టైం ఇవ్వండి, సంపాదించిన తర్వాత ఇచ్చుకుంటాను అన్నాడు. ఓరోరి, నువ్వెక్కడో భలే మనిషి మాదిరిగా ఉండావు శివారెడ్డి. నాకొక్కడే బిడ్డ, వాడు ఈ అమ్మి మీద మనసు పడ్డాడు. ఆస్తులదేముంది, ఈ పెళ్లి ఖరారు జరిగిపోతుంది అంతే హుషారుగా అన్నాడు హైమారెడ్డి. మరి బాజిరెడ్డి నా పేరు మీద చేసిన అప్పు? అడిగాడు శివారెడ్డి. నేను హైమారెడ్డిని, కడప హైమారెడ్డిని. వాడిని వాడి కొడుకుని జుట్టు పట్టుకుని నడివీధిలో వేలం వేసైనా వసూలు చేస్తా. నువ్వు భయపడకు, నాకొదిలేయ్. నీ చెల్లిని నా ఇంటికి పంపు చాలు అన్నాడు హైమారెడ్డి. ప్రఫుల్లమైపోయింది ప్రణవి ముఖం. నమస్కారం చెయ్యవే అన్నది పిచ్చమ్మి. గబుక్కున లోపలికి పరిగెత్తింది శివారెడ్డి భార్య. పెద్ద వెండి పళ్ళాన్ని ఒక బీరువాలో నుంచి తీసి పసుపు కుంకుమలు పోసింది. కిచెన్లో కనిపించిన అరటి పళ్లను కూడా ఉంచింది. మడత తీయని పట్టు పంచెల్ని వాటిమీద పెట్టి హాల్లోకి తీసుకువచ్చి శివారెడ్డి ముందుకు జాపింది. ఒరే ఒరే తమ్ముడు, తక్కువైపోయామురా, తాంబూలాలు మార్చుకోవాలి. మన చెమటకంపు ముఖాలు తప్ప మరేమీ లేవు కదరా.
ఆమె ఉద్దేశం అర్థమై తన తమ్ముడితో అన్నాడు హైమారెడ్డి. బజారుకు పోయి చిటికలో తెచ్చేస్తా అన్నాడు తమ్ముడు. అయ్యా తొందరపడకండి, ఆ బాజిరెడ్డి జనం ఇంకా గేట్ అవతలే నిలబడి ఉన్నారు. ఆశ ఇంకా చావనట్టుంది. ఆ పిచ్చి పూజారిని తీసుకువచ్చి గొడవ చేసే వరకు వాళ్ళు అవతలికి పోరు వెంటనే అన్నాడు రమణయ్య పంతులుగారు. పళ్ళు బిగించాడు సబ్బిరెడ్డి. ఊరుకుంటుంటే వాడి దాష్టీకం చాలా దూరం వెళ్ళిపోతోంది. తీసుకుపోయి చింతలపల్లిలో కూర్చోబెట్టి వస్తాను అంటూ బయలుదేరబోయాడు. నా మనిషి వచ్చేంతవరకు ఎవరూ ఏమీ కొత్త ఆలోచనలు చెయ్యొద్దు. తను వచ్చిన తర్వాత తనే చెబుతాడు అన్నది పిచ్చమ్మి. ఎవరమ్మా ఆ మనిషి? ఆశ్చర్యంగా అడిగాడు అమెరికా నుంచి వచ్చిన పెద్ద మనిషి. నవ్వింది పిచ్చమ్మి. తెల్లటి పలువరుస చాలా అందంగా కనిపించింది అందరికీ. నేను కష్టాల్లో ఉన్నానని జాలిపడి ఆ చౌడేశ్వరి తనే స్వయంగా పంపించింది అతన్ని. ఎవరో కాదు, మీ అబ్బాయే విఠల్ రెడ్డి అన్నది. అమ్మా మొండిఘటాల్లో మొదటి రకం. తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అనే మనస్తత్వం. మీ మనిషి ఎలా అయ్యాడు? ఆశ్చర్యంగా అడిగాడాయన. మొండిఘటం కాబట్టే ఆ బాజిరెడ్డి ఎత్తుల్ని ఎదుర్కోగలిగాడు. తనే గనక మా దగ్గరికి రాకుండా ఉన్నట్లయితే మేమేమైపోయి ఉండేవాళ్లమో తలుచుకోవటానికే భయం వేస్తోంది కల్పించుకున్నది ప్రత్యూష. ఆ మాటల్ని విన్న వెంటనే పిచ్చమ్మి నుదురు ముడతలు పడింది. ఏదో ఆలోచనతో ఆమె సతమతం అవుతున్నట్లు అందరికీ తెలిసిపోయింది. ఏమిటమ్మా, ఇప్పుడేమైంది? తన కుర్చీని ఆమె దగ్గరికి జరుపుకుంటూ అడిగాడు శివారెడ్డి. మన ప్రత్యూష నీ చెల్లెలికి నీడ వంటిదిరా. అది పుట్టి పుట్టగానే శంకర్రెడ్డికి చెప్పేయటం జరిగింది. చావైనా రేవైనా తన బతుకు నీ చెల్లెలితోనే అని. ఇప్పుడు దానికి పెళ్లి చేసి పంపించేస్తే మరి తన సంగతి? ఎప్పుడో ఆలోచించి ఉండవలసిన మాట ఇది. ఇప్పటివరకు పట్టించుకోకపోవటం నిజంగా చాలా పెద్ద తప్పు అన్నది పిచ్చమ్మి. శివారెడ్డి దగ్గర సమాధానం లేదు. అయినా సరే ఆలోచనగా తల ఊపాడు. అయ్యా, మీ కుటుంబంలో పెళ్లి కావాల్సిన అంటూ హైమారెడ్డి వంక ఆయన తమ్ముడి వంక చూశాడు శంకర్రెడ్డి. ఓరోరి, చాలా ఆలస్యంగా అడిగితివి గదా. మొన్ననే నంద్యాలలో ఉండే మా బంధువు కొడుక్కి ఇక్కడి రాయుడుపల్లి రవీంద్ర బిడ్డను నిశ్చయం చేసుకున్నాం. ఇంకా మనోళ్లలో ఈ బిడ్డకు తగినోళ్లు ఎవరున్నారబ్బా అంటూ తన తమ్ముడికేసి చూశాడు హైమారెడ్డి. నాకెవరూ అవసరం లేదు, నేను పెళ్లి చేసుకోను ఉన్నట్లుండి విసురుగా చెప్పి వేగంగా డైనింగ్ హాల్లోకి వెళ్ళిపోయింది ప్రత్యూష.
అదేంటి తల్లి, తప్పు కదా, అలా మాట్లాడవచ్చా అంటూ వెనకే వెళ్లబోయిన శంకర్రెడ్డిని చూపులతోనే ఆపేసింది పిచ్చమ్మి. మొండిమాలోకం తల్లి, ఒకసారి ఏదైనా నిర్ణయం తీసుకుంటే తిరిగి మార్చుకోదు నిస్సహాయంగా అన్నాడు శంకర్రెడ్డి. నువ్వు కంగారు పడకు, అన్నీ సక్రమంగా జరిగిపోతాయి. నువ్వు స్థిమితంగా కూర్చో బాబాయ్ నవ్వుతూ చెప్పింది ప్రణవి. తను నీకేమైనా చెప్పిందా తల్లి? అడిగాడు శంకర్రెడ్డి అర్ధింపుగా. నాకన్నీ తెలుసు, తను చెప్పాల్సిన అవసరం లేదు అంటూ 2 క్షణాలు ఆగి, మన గొడవ అటో ఇటో తేలిపోయిన తర్వాత బజారుకు పోయి తాంబూలాలు మార్చుకోవటానికి సరంజామా తీసుకురావాలి. పిచ్చి పిచ్చి పంచెలు పైకండువాలు కాదు, మంచి మంచి ప్యాంట్లు షర్ట్లు తీసుకో. కొలతలు నీకు తెలుసు, ఇదివరకు ఒకసారి తీసుకువచ్చావు అన్నది ఆమె. అధికమైపోయింది శంకర్రెడ్డి అయోమయం. అమ్మకు కబురు చేయి, వెంటనే బయలుదేరి వచ్చేయమని చెప్పు. ఉన్నట్లుండి అతని అయోమయాన్ని మరింత అధికం చేసేసింది పిచ్చమ్మి. గుడి ఆవరణలో ఉన్న బావిలో నుంచి 2 బకెట్ల నీళ్లను తెచ్చి బాబీ తలమీద కుమ్మరించాడు రవీంద్ర బావమరిది. అప్పటికీ అతను కళ్ళు తెరవకపోవటంతో భయం భయంగా చూశాడు వెట్టివైపు. మీ ఫ్రెండ్ని పిలు అన్నాడు వెట్టి. మట్టి అరుగు దగ్గరికి పోయే ధైర్యం లేక దూరంగానే నిలబడి పిచ్చి పూజారి అక్కడ చేస్తున్న తతంగాల్ని శ్రద్ధగా గమనిస్తున్నారు రాయుడుపల్లి నుంచి వచ్చిన జనం. బండోడి తండ్రి తన కొడుకుతో కలిసి వారితోనే నిలబడి ఉన్నాడు. నువ్వేమిటి పెద్దయ్యా, అక్కడికి పోవటానికి నీకేమిటి అభ్యంతరం? ఆశ్చర్యంగా అడిగాడు రవీంద్ర బావమరిది. పిచ్చి పిచ్చి మందులు మాకులు ఉపయోగించి ఒక దుర్మార్గుడికి సాయం చేసిన సంగతిని ఆ తల్లి మర్చిపోకపోతే నాకు రోజులు మూడిపోతాయి. ఒకసారి పనిచేసిన మూలిక ఇంకోసారి పనిచేస్తుందన్న నమ్మకం లేదు. విషయాన్ని నిజాయితీగా చెప్పాడు బండోడి తండ్రి. అన్నయ్య పిలుస్తున్నాడు అంటూ అతన్ని బండోడిని వెంట పెట్టుకుని గుడి ఆవరణలోకి తీసుకుపోయాడు రవీంద్ర బావమరిది. బాబీ నాడి పట్టుకున్నాడు బండోడి తండ్రి. విషపు పురుగులు ఒంటిమీద పాకటం వల్ల వచ్చిన తంటా ఇది, ప్రమాదం లేదు అంటూ తన దుస్తుల్లో నుంచి ఏదో మూలికని తీసి వాసన చూపించాడు. గట్టిగా తుమ్మి లేచి కూర్చున్నాడు బాబీ. వెట్టి గుండెలు కుదుట పడ్డాయి. పెద్దయ్య, మీరందరూ కలిసి ఇక్కడ జరిపించవలసిన వేడుకల్ని జరిపిస్తూ ఉండండి, మేమర్జెంటుగా సిటీకి పోవాల్సిన పని ఉంది అంటూ బాబీని పైకి లేపి గుడి వెలుపల ఉన్న బండి దగ్గరికి తీసుకువచ్చాడు. రవీంద్ర సారు, రవీంద్ర సారు అంటూ రోడ్డు మీద నుంచి పరిగెత్తుకుంటూ వచ్చాడు రాయుడుపల్లి మనిషి ఒకతను.